ఏప్రిల్ 12వ తేదీ ఎంతో శక్తివంతమైన పౌర్ణమి లోపు వృషభ రాశి వారి జీవితానికే టర్నింగ్ పాయింట్. ఒక వ్యక్తి ప్రేమ మిమ్మల్ని పూర్తిగా మార్చబోతూ ఉంది. ఏప్రిల్ 12వ తేదీ ఎంతో శక్తివంతమైన పౌర్ణమి లోపుగా వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులేమిటి, ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం శుభ ఫలితాలు ఉన్నాయి. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. ఒక ముఖ్యమైన సమస్య మీకు పరిష్కారం అవుతుంది. సమయానికి సహాయం చేసేవారు ఉన్నారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. హనుమాన్ చాలీసా చదివితే చాలా మంచిది. ఈ వారం ప్రారంభంలో లాభం ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో లాభదాయకమైన ఫలితాలు సాధిస్తారు. స్థిరమైన ఆలోచనలు చాలా మంచి ఫలితాలని అందిస్తాయి. ప్రారంభించిన పనులు వెంటనే పూర్తి అవుతాయి. ఆశించిన ఫలితాల కన్నా కూడా మేలైన ఫలితాలు అందుకుంటారు. మీ మీ రంగాలలో మీదే పైచేయి అవుతుంది. దైవబలం మీకు అనుకూలిస్తుంది. విశేషమైన ఆర్థిక ఫలితాలు ఉన్నాయి. ఊహించిన దానికన్నా కూడా అధికమైన ఫలితాలు అయితే ఉంటాయి.
ఒక శుభవార్త మీ ఇంట్లో చాలా సంతోషాన్ని నింపుతుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. బంధుప్రీతి ఉంటుంది. ఇష్టదైవ సందర్శన మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితమే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఏప్రిల్ 12వ తేదీ పౌర్ణమి లోపుగా వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ రాశి వారికి వృత్తిపరంగా మొదటి 2 వారాల్లో కూడా చాలా మంచి అభివృద్ధి అనేది సాధిస్తారు. మీ పనికి గుర్తింపు ఉంటుంది మరియు ఆదాయ వృద్ధి కూడా సూచింపబడుతుంది. తర్వాత నెల రెండో భాగంలో మీకు కొంత పనిభారం మరియు అశాంతి జీవితం ఉండవచ్చు. మీ కార్యాలయంలో మీ గురించి కొన్ని అపార్థాలు లేదా ప్రతికూల చర్యలు ప్రారంభం కావచ్చు. కాబట్టి మీ కార్యాలయంలో అందరితోనూ కూడా మర్యాదపూర్వకంగా మరియు స్నేహపూర్వకంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎవరో ఒకరు మీ మాటలలో తప్పులు వెతకడానికి ప్రయత్నించి పనిలో సమస్యలను సృష్టించవచ్చు. ఈ నెల చివరి వారంలో మీ పనికి సంబంధించిన ప్రయాణం సూచింపబడుతుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం మీరు కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధలు పడవచ్చు. 14వ తేదీ వరకు కూడా మీకు చాలా మంచి ఆరోగ్యం మరియు సంపాదన అనేది ఉంటుంది. 14వ తేదీ తర్వాత మీకు కడుపు నొప్పి, ఛాతీ నొప్పి లేదా జ్వరం వంటి ఆరోగ్య సమస్యలు అయితే కలిగి ఉండవచ్చు. మీరు మీ యొక్క కళ్ళు మరియు దంతాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీలో కొందరు ఈ నెల చివరి వారంలో మూత్ర సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధలు పడవచ్చు. ఆర్థికంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మొదటి 2 వారాలు కూడా మీకు మంచి సంపాదన అయితే ఉంటుంది. మరియు మూడవ మరియు నాలుగో వారంలో మీరు కొన్ని అనవసరమైన ఖర్చులు కలిగి ఉండవచ్చు. మీరు వాహనం లేదా ఆస్తిని కూడా కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తున్నట్లయితే కనుక ఈ సమయం 14వ తేదీలోపు చేయడం మంచిది. మీరు ఈ నెల 3వ లేదా 4వ వారంలో వాహనము లేదా ఇంటి మరమ్మతుల కోసం మీరు డబ్బును అధికంగా ఖర్చు చేయవచ్చు. కుటుంబ పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలను అయితే అందిస్తుంది. మొదటి 2 వారాలు మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. మీ తండ్రికి లేదా మీ బంధువుల్లో ఒకరికి ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. మీరు మాట్లాడే విధానం కారణంగా ప్రజలు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మీ మాటల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు మీరు మొండి వ్యక్తిలాగా ప్రవర్తించి ప్రజలతో వాదించవచ్చు. కాబట్టి మీ కుటుంబ సభ్యులు మరియు ఇతర వ్యక్తులతో సరైన సంభాషణను కొనసాగించడానికి ప్రయత్నం చేయండి. వ్యాపారంలో ఉన్న వారికి మొదటి 2 వారాల్లో కూడా చాలా మెరుగైన వ్యాపారం అయితే ఉంటుంది. తర్వాత మూడో వారంలో మీకు కొన్ని ఆర్థిక నష్టాలు లేదా అధికమైనటువంటి ఖర్చులు కలగవచ్చు. ఈ సమయంలో మీ యొక్క వ్యాపారంలో ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టకపోవడమే మేలు. కొత్త ఒప్పందాలు లేదా ముఖ్యమైన పత్రాలపైన సంతకాలు చేసే సమయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. విద్యార్థులకు కూడా ఇది చాలా చక్కటి సమయంగా ఉంటుంది. మరియు వారు తమ పరీక్షల్లో విజయం సాధిస్తారు. రెండో వారం నుండి కూడా మీకు చదువుపైన మంచి ఆసక్తి కలుగుతుంది. పరీక్షలో మంచి ఫలితాలు పొందడానికి మీరు బాగా సాధన చేయాలి. నీచ బుధుడు పరీక్షలు రాసే సమయంలో కొంత గందరగోళాన్ని కలిగించవచ్చు. కాబట్టి ఓపికగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మరియు ప్రశ్నలను సరిగా అర్థం చేసుకోవడం మర్చిపోవద్దు. చూసారు కదండి, ఈ రాశివారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే మార్పులు కూడా ఏ విధంగా ఉంటాయి, వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. వృషభ రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారి దయా, దాన గుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైన వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా వీరు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా వీరు చేసేస్తూ ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.